ఇక vruschika rasi వారికి పంచమ స్థానమందు శనేశ్వరుడు రాహువు యొక్క యుతి, పంచమ స్థానంలో శని రాహువులు కూడి ఉండడం అనేటువంటిది కుటుంబంతో కొంత వైరాన్ని సూచిస్తూ ఉన్నది. కార్యహానిర్ మనస్తాపహ, ఏదైనా ఒక పని చేస్తే దానిలో వైఫల్యం, ఏదైనా ఏది ముట్టుకున్నా కూడా దానిలో ఏదో ఒక అవాంతరం వచ్చి పని ఆగిపోతూ ఉండడం. పుత్రవైరం నృపాన్ పూజ్య అన్నారు. అంటే ఎంతసేపు ప్రైజ్ చేయాలి పక్కన వాడిని, అరే బాబు నువ్వు మంచివాడురా, నువ్వు చాలా గొప్పవాడురా అని పొగుడుతూనే ఉండాలి తప్పితే ఆథరైజ్డ్గా ఒక పని చేయించుకోవడం అన్నది ఈ రాశి వారికి ఉండదు. దీనివల్ల వచ్చేటువంటిది ఏంటి అంటే ప్రతి వాళ్ళ దగ్గర చేతులు కట్టుకుని ఉండాలి, ఆ రకమైనటువంటి పరిస్థితి వస్తుంది. అవతలవాడు ఎంత తక్కువ వాడైనా, అంటే మనకన్నా చాలా తక్కువ నాలెడ్జ్ ఉన్నప్పటికీ, తక్కువ విషయాన్ని తెలుసున్నప్పటికీ వాడు మీ సుపీరియర్గానే ఉంటాడు. దానివల్ల ఏమవుతుంది, అతని హోదాకి అతని పవర్కి చేతులు కట్టుకుని ఉంచవలసినటువంటి పరిస్థితి. ఇంకోటి ఏంటి, మీరు కష్టపడి పని చేసిన పనిని ఆ శ్రమను దొంగతనం చేస్తారు, పేరు ఇంకొకళ్ళు తీసుకుంటారు, కష్టం మాత్రం మీది. అయితే ఇక్కడ కుటుంబ సభ్యుల తాలూకు వ్యతిరేకత కూడా ప్రత్యేకించి కనబడుతూ ఉన్నది. కాబట్టి ఈ శని రాహువులు vruschika rasi వారికి పంచమంలో కూడడం అనేటువంటిది మానసిక అశాంతి, సంతానానికి వ్యతిరేకంగా ఉండేటువంటి పరిస్థితులు. అనగా మీకు నచ్చని పనినే మీ పిల్లలు చేస్తూ ఉంటారు, మీ సంతానం మీకు వ్యతిరేకంగా ఉంటారు. పుత్ర వైరం నృపాన్ పూజ్య అన్నది శాస్త్రమందు. కాలాతిక్రమ భోజనం అని కూడా చెప్పారు. కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తూ ఉండేటువంటి పరిస్థితులకు కూడా మరి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. ఈ రకంగా ఈ శని రాహువుల యొక్క యుతి మానసికంగా ఇబ్బందులను కలగజేస్తుందే కానీ ఆరోగ్యంగా కానీ ఉద్యోగపరంగా కానీ సామాజికంగా కానీ అంత ఇబ్బందులను కలగజేయదు. కాబట్టి vruschika rasi వారికి ఇది సాధారణమైనటువంటి ఇబ్బందే.